అందరూ బాగున్నారా? మనం జీడికాయ తిని చాలా రోజులైందండి. మరి జీడికాయలు ఫీల్ అవ్వవా? జీడికాయ తిని చాలా రోజులైంది. చూద్దాం. ఇదిగో ఇది అంతగా లేదు చూడండి, కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. ఇది కొంచెం నసగా ఉండిద్ది అది మనం తినాలంటే, ఆ జీడికాయని తినాలంటే. చూద్దాం. ఇదిగో ఇది కూడా పచ్చిదే. మనకి కొంచెం కాయ కావాలి, ఆ కాయ తింటేనే మనకి టేస్ట్ అనమాట. ఇదిగో చూద్దాం. ఇదిగో ఇది కూడా పచ్చిగానే ఉంది. ఈ పైన కూడా పచ్చిగానే ఉంది. అమ్మ ఇదిగో రండి రండి, ఆకులు చాటున దాగి ఉంది చూసారా ఎట్ట ఉందో. ఇది మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఇదిగో కోసాం మనం. ఇప్పుడు వచ్చేసి దీన్ని తీసేయాలి, విత్తనాన్ని తీసేసాం. కింద నస ఉండిద్దిగా, నస కట్ చేయాలి. సూపర్. ఇప్పుడు ఇది తినాలన్నమాట. ఎక్సలెంట్, సూపర్ అబ్బా.